నిన్నటి దిన దయను
సత్యమును
సత్యమును ఎన్నడు విడిచి పోనీ వాటిని కంఠభూషణముగా ధరించుకున్నాము.
పోనీయకుము, ధరించుకొనుము,
నీ హృదయం అనే పలక మీద వాటిని రాసుకున్నాం.
వాటిని రాసుకొనుము.
ఏం
అప్పుడు దేవుని దృష్టి అందును మానవుల దృష్టి అందును నీవు దయనొంది మంచి వాడవని అనిపించుకొందువు.
దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును దయనుంది. దేవుని దృష్టి ఎందును మనుషుల దృష్టి ఎందును దయనుంది మంచి వాడవు అనిపించుకుందువు.
మంచి వాడవని అనిపించుకొందువు.
అనిపించుకోవాలంటే ఏం చేయాలి మనం చెప్పండి?
దయను
హృదయం అనే పలక మీద దయను సత్యమును పట్టుకొని వాటిని కంఠభూషణముగా ధరించుకొని హృదయం అనే పలక మీద ఏం చేసుకోవాలో అర్థం చేసుకుందాం.
రాసుకు.
దేవా, మా అందరినీ మీరు దర్శించండి అయ్యా, మాలో చల్లారిన ఉజ్జీవం లేపండి, మొదటి ప్రేమ కలిగిన బిడ్డలుగా మార్చండి, కోల్పోయిన ఆత్మీయ జీవితాన్ని తిరిగి ఇవ్వండి, పరిశుద్ధాత్మతో నింపండి ప్రభువా, మాలో లోపాలు బలహీనత తొలగించండి, మీకు ఇష్టమైన పాత్రలుగా సిద్ధపరచండి నాయన. మీకు నచ్చనివి మాలో తీసివేయండి, మిమ్మల్ని నచ్చేవిగా మమ్మల్ని చేయండి. అన్నిటిలో కూడా మా హృదయాలను మార్చండి, రూపుదిద్దండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మాలో గొనుగుళ్ళు సనుగుళ్ళు సంశయములు మానిపోవాలా. లైవ్లో ఉన్న బిడ్డలు వారి పని పాటలను హస్తం ఉండాలా. ఈరోజు వర్తమానం ప్రతి హృదయంలో కార్యము జరిగించి అయ్యా మా అందరితో మీరుండమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.